Welcome to S S V T V five news channel. Secunderabad cantonment నియోజకవర్గ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ మరింత అభివృద్ధి బాటలో పయనించాలని ఆకాంక్షించారు. ఈ మేరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఐదవ వార్డు పరిధిలోని దివంగత ఎమ్మెల్యే సాయన్న నివాసంలో తెలంగాణ దశాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న జాతీయ జెండా ఎగరవేశారు. అందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా గులాబీ శ్రేణులంతా జై తెలంగాణ నినాదాలతో హోరెత్తించారు. జోహార్ సాయన్న, జోహార్ లాస్యనందిత నినాదాలు మిన్నంటాయి. ఈ వేడుకల్లో బోయిన్పల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు పనస సంతోష్, కిరణ్, నారాయణ, దాసరి కర్తకుమార్, విజయలక్ష్మి, మనీషా, ఆనంద్, త్యాగరాజు, జోడి బ్రదర్స్, సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.